హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకో మళ్ళీ మేము ముందుకు వచ్చింది తెలంగాణ అమ్మాయి. నూడిల్స్ అయితే చేశాను ఇంట్లో మా బాబు కోసం. ఇంకో మా బాబు నేను ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. మమ్మీ ఛాలెంజ్ చేద్దాము, నిన్న చేయలే కదా, ఈరోజు చేద్దాము అని అన్నాడు. అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసింది తెలంగాణ అమ్మాయి నూడిల్స్. చూడండి. అయ్యో నేను స్టార్ట్ చేయలే కదా. Okay, ready, 1 2 3 start go. Taste అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంట్లోనే చేస్తాను నేను, బయట తీసుకురాను. ఏమైంది ఛాలెంజ్?
గుర్తుకొచ్చింది.
ఏం గుర్తుకొచ్చింది?
ఒక్కడిని అఖిల ఒక పొక్క పడ్డది పొక్క.
అది అయిపోతుంది. తింటుండు తింటుండు. మొన్ననేమో నూడిల్స్ చేసాము ఈరోజు. మొన్న మ్యాగీ చేసిన, ఈరోజు నూడిల్స్.
అది సేమే.
అది ఇది సేమే కానీ అదేమో ఎగ్ తోటి చేసిన, ఈరోజు చికెన్ తోటి చేసిన. కదా లెమన్.
నీకు తెలుసా? లెమన్ ఏంటిది?
నాదే అయిపోతుంది అలా.
అవునా? అవునా?
నిమ్మకాయ నాకు లెమన్ నాకుతున్నాయి.
లోపలి పోలేదు. సూపర్ ఉంది లెమన్.
మా బాబు చేత్తో తింటుండు కాబట్టి నేను కూడా చేత్తో తింటున్నా. మొన్న అన్నాడు, ఏమన్నాడు వీడియో కట్ చేసినాక, మమ్మీ నేను చేత్తో తిన్నా, నువ్వు కూడా చేత్తో తినొచ్చు కదా అని అన్నాడు. అందుకే మళ్ళీ నేను అప్పుడప్పుడు ఫన్నీగా చేస్తూ ఉంటా పిల్లలతోటి. ఇంట్లోనే చేస్తా ఎక్కువ, నేను బయట తేను ఫ్రెండ్, ఎందుకంటే బయట మంచిగా ఉండదు కదా.
లక్కీ.
ఓ దొంగ, నువ్వు తినాలి.
నా పేరు దొంగ, నీ పేరు దొంగనా?
దొంగ దొంగ నువ్వే.
నువ్వే దొంగ.
అయిపోతుంది.
ఒకరోజు అయిపోయింది.
మా చిన్న బాబు చూడు దాకా వాటర్ ఎక్కువ.
నాదే అయిపోతుంది.
నాదే అయిపోతుంది.
తగ్గితో.
ఉంది ఉంది, మొత్తం తినేసేయాలి. ఫినిషా? నాది కూడా ఫినిష్.
నాది ఫస్ట్.
నాదే ఫస్ట్,
నాది ఫస్ట్ దొంగ.
నాదే ఫస్ట్.
నాదే నాదే.
నూడిల్స్ అయితే ఫినిష్ అయిపోయింది, తినేసినాం, ఛాలెంజ్ చేసేసినాం. ఫస్ట్ మా బాబు అయితే విన్నర్ అయ్యిండు, ఇంకా తర్వాత నేనే. ఇంక ఎప్పుడు పెట్టినా మా బాబే గెలుస్తున్నాడు, ఎందుకంటే బాబు కదా, ఫస్ట్ తనే గెలవాలి కదా, గెలిచేసిండు. ఇంకా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మా బాబు పాట పాడుతుండు, మీరు అంటారు కదా సాంగ్ పాడండి పాడండి అని, నాకు మా బాబు సాంగ్ పాడుతుండు. ఓకేనా? మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి కింద, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ తెలంగాణ అమ్మాయి మీకు ఎప్పుడు
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలంట. వాటర్ దా, నీకు కొన్ని వాటర్ తాగేసి కొన్ని తా. ఓకేనా మరి, bye friends, thank you so much. ఇవి లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా?
బాయ్.